స్ప్రింక్లర్ బిందు సేద్యం మరియు తుంపర సేద్యము కింద ఈ సంవత్సరము మనకు 2024-25 సంవత్సరము, ఈ సంవత్సరంలో మనకు అనంతపురం జిల్లాకు 37,500 హెక్టార్లు మనకు టార్గెట్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ టార్గెట్ మనకు ఇప్పటి నుంచి మనము మార్చి వరకు చేయవలసిందనమాట. దీనికి మనకు రైతులు ఎవరైనా డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ, బోరు వసతి ఉండి మొక్కలు కానీ, కూరగాయల పంటలకు కానీ, లేకుంటే అగ్రికల్చర్ క్రాప్స్కు, సెరికల్చర్ క్రాప్స్కు, వీటన్నిటికి కూడా మనకు డ్రిప్ సౌకర్యము కానీ, డ్రిప్ సౌకర్యము మనకు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అదే వేరుశనగకైతే కానీ sprinkler irrigation, sprinkler system utilize చేసుకుంటారు. దీనికి సంబంధించి మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్, ఎవరికైతే మనకు బోరు వసతి ఉండి, నీటి వసతి, బోరు కానీ బావి కానీ ఈ వసతి కలిగి, కరెంట్ కనెక్షన్, పవర్ కనెక్షన్ ఉండి ఎవరికైతే మనకు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కావాలంటే మన ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాల్లో మన గ్రామాల్లో ఉన్నటువంటి 453 ఆర్ఎస్కే కేంద్రాలకు మనకు లాగిన్స్ ఇచ్చారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పట్టదారు పాస్బుక్, 1B, ఈ పవర్, మన కరెంట్ బిల్లు, ఇటువంటి డాక్యుమెంట్స్ తీసుకొని పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇదంతా కూడా మనకు ఏపీఎంఐపి అంతా కూడా ఆన్లైన్లో మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అన్నమాట. నో పేపర్ ఇదనమాట. డాక్యుమెంట్స్ కానీ అట్లా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే మనకు మన రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రైతు మనకు ఏదైతే కంపెనీ కావాలనో ఆ కంపెనీ చూస్ ఎన్నుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మన జిల్లాలో ఇప్పుడు 28 కంపెనీలు, ఎంఐ కంపెనీలు, మైక్రో ఇరిగేషన్ కంపెనీస్ అంటారు. వాళ్ళ ఆ కంపెనీస్ మనకు ఇప్పటి వరకు మనకు వర్క్ చేస్తున్నాయి అన్నమాట. గతంలో 7 సంవత్సరాల క్రితం తీసుకున్న రైతులు ఇప్పుడు మనకు ఎలిజిబుల్ అవుతారనమాట. 7 సంవత్సరాలు, 7 ఇయర్స్ ముందు తీసుకున్న వాళ్ళకు ఇప్పుడు ఎలిజిబుల్ అవుతారనమాట. అలాగే ఫ్రెష్ ఫార్మర్స్ కూడా మనకు, ఫ్రెష్ ఫార్మర్స్ కూడా వస్తూ ఉంటారు మన జిల్లాలో. అనంతపురం జిల్లాలో ఇది నిత్య కృత్యం అనమాట. ఎందుకంటే మన రైతులు మంచి ఇండస్ట్రీస్ అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ ఉన్న రైతు అనమాట. చాలా స్మార్ట్గా వ్యవసాయం చేస్తారు. ఎక్కడైతే మనకు ఫార్మర్ మనకు ఆ బోర్ ఫెసిలిటీ ఉందంటే they go for drip irrigation అనమాట. అది ఆ సబ్సిడీ మనకు, సబ్సిడీ ప్యాటర్న్ మనకు అవి ఇంకా గైడ్ లైన్స్ సబ్సిడీ ప్యాటర్న్ ఇవి మనకు ఇంకా హెడ్ ఆఫీస్ నుంచి మనకు కమ్యూనికేట్ కావాల్సిందనమాట. ప్రస్తుతానికైతే రైతు సోదరులు ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా.